సరదాగా ట్రిప్లేస్తే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటదనే సత్యాన్ని తెలుసుకొని మందల్లా బయలుదేరిపోయాం. అందులో ఒకరికి వచ్చిన ఆలోచన ఈ Annavaram ప్లాను. చిన్న చిన్న ఇండోర్ గేమ్స్ ఆడుకొని సరదాగా ముందుకు సాగిస్తే ఈలోగా వచ్చేసింది Annavaram. ఫైనల్ గా ఆలయం దగ్గర కూడా వచ్చేసాం. మమ్మల్ని చూసి పెళ్లి వాళ్ళు అనుకుంటే మీరు పొరపడినట్లే. SatyanarayanaSwamy దర్శనానికి సాంప్రదాయ దుస్తుల్లో వెళ్లాలనేదే మా ఆశ. స్వామివారి దర్శనం నిమిత్తం ఊసులాడుకుంటూ వెళ్తున్న మా బృందానికి దారి మధ్యలో అందరికీ నామాలు పెట్టాలనే కార్యక్రమాన్ని భుజాలపై వేసుకున్న పెద్దాయన కనిపించాడు. నామాలు పెట్టే కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకున్న తర్వాత నవ్వుతూ నామాలు పెట్టే పెద్దానికి కాస్త నగదిచ్చి సంతోషపరిచాం. ఎంతో ఉత్సాహంగా వెళ్తున్న మాకు స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. అప్పటికే సమయం పన్నెండు అవడంతో అక్కడే భోజనాలు పెడతారనే విషయం తెలుసుకుని లైన్ కాసేసాం. మా అదృష్టం బాగుండడంతో అక్కడే భోజనాలు తినే ప్రాప్తి కలిగింది. నేను మాత్రం బీరకాయలా ఫుల్ తినేసాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది నీడను బట్టి ఖచ్చితమైన సమయాన్ని తెలిపే ఒక గడియారం అంట. అలా అన్ని చూసుకున్న తర్వాత స్వామివారి ప్రసాదం అందరికీ సరిపోయిన ప్యాకెట్లు తీసుకున్నాం. ఇక్కడ దొరికే ప్రసాదం కోసం ఎంత చెప్పినా తక్కువే.
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
అలా తీసుకొని బాయ్ చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోయాం.